కూటమి ప్రభుత్వానికి ఏపీ హైకోర్టు బిగ్ షాక్ ఇచ్చిందని చెప్పేసి చెప్పుకోవాలి. ఏ విధంగా షాక్ అంటే అది రెడ్ బుక్ రాజ్యాంగాన్ని క్లోజ్ చేయవలసిన నెసెసరీ కూడా వచ్చిందనేసి కూడా అనుకోవాలి. అసలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టాలంటేనే భయపడే పరిస్థితి ఉంది. కూటమి పార్టీలకు చెందినటువంటి కార్యకర్తలు, నాయకులు ఫిర్యాదు చేయడం, అధికార నాయకుల మెప్పు కోసం పోలీసులు అరెస్ట్ చేయడం, ఇదొక ఒక తంతులాగా సాగుతూ వచ్చింది ఇన్ని రోజులు. ఆ తర్వాత రోజుల తరబడి జైల్లో మగ్గిపోవాల్సిన పరిస్థితి కూడా ఉంది. అలా తీసుకెళ్తారు, అలా రిమాండ్ విధించేస్తారు, తీసుకెళ్ళి జైలు పెట్టేస్తారు. ఆ కేసు నుంచి బయట వచ్చేలోపు ఇంకొక కేసు, ఆ కేసు నుంచి మళ్ళీ ఇంకొక జైలు. అబ్బో నా సామిరంగా. ఈ విధంగా గత కొద్ది రోజుల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఏ విధంగా జైళ్ళ పాలు చేశారో మనందరం కూడా చూసాం. దీంతోనే అరెస్టులు, జైళ్లకు భయపడి ప్రజా వ్యతిరేక విధానాల మీద ఎన్నికల్లో ప్రజలే చూసుకుంటారులే అనే నిరాశతో నిరాశ నిరాశతో ఉండే పరిస్థితి కూడా వచ్చేసింది ఆల్మోస్ట్ ఆల్. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏపీ హైకోర్టు ప్రతి చిన్న విషయానికి రిమాండ్ విధించడం మీద అసహనం కూడా వ్యక్తం చేసింది, గతంలో కూడా మనం చూసాం. కానీ తాజాగా ఏపీ హైకోర్టు రిజిస్టర్ జారీ చేసినటువంటి జ్యుడిషియల్ సర్క్యులర్ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయాంశమైంది. సోషల్ మీడియాలో అనుచిత, అదేవిధంగా అభ్యంతరకర పోస్టులు, వ్యాఖ్యలకు సంబంధించినటువంటి కేసుల్లో నిందితులకు రిమాండ్ విధించే విషయంలో సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా ముందుకు వెళ్ళాలి, ఆ మార్గదర్శకాలను పాటించాలని చెప్పేసి ఏపీ హైకోర్టు రిజిస్టర్ చాలా స్పష్టంగా అన్ని కింది కోర్టులకు అందరికి కూడా చెప్పడం జరిగింది. మెజిస్ట్రేట్లు సంతృప్తి చెందిన తర్వాతే నిందితులకు రిమాండ్ విధించాలా వద్దా అని నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి చాలా స్పష్టం చేయడం కూడా జరిగింది. అదేవిధంగా నిందితులకు రిమాండ్ విధించే సమయంలో Arnesh Kumar versus state of Bihar కేసులో సుప్రీంకోర్టు మార్గదర్శకాలు పట్టించుకోకుండా మెజిస్ట్రేట్లు నిందితులకు రిమాండ్ విధిస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని చెప్పేసి ఇక్కడ హైకోర్టు చెప్పడం కూడా జరిగింది. ఇది చాలా గొప్ప పాయింట్. ఇది ఎవరైనా చట్ట నిబంధనల ఉల్లంఘనకు పాల్పడితే పాల్పడినప్పుడు శాఖాపరమైనటువంటి విచారణ ఎదుర్కోవడమే కాకుండా కోర్టు ధిక్కరణ కింద చర్యలకు బాధ్యులవుతారని చెప్పేసి మెజిస్ట్రేట్లను ఉద్దేశించి ఏపీ హైకోర్టు ఘాటుగా హెచ్చరించడం కూడా జరిగింది. ఎందుకంటే మనం చూసాం కొద్ది రోజుల్లో, ఆ గత కొద్ది రోజుల నుంచి మనం చూసాం, అసలు మెజిస్ట్రేట్ల ముందు సబ్మిట్ చేయడం ఆలస్యం, ఇమీడియట్గా రిమాండ్ అనేసి పంపించేస్తున్నారు. ఇవి కూడా చాలా తప్పు అని చెప్పేసి ఆ మెజిస్ట్రేట్లకు కూడా కొన్ని మార్గ దర్శకాలని ఏపీ హైకోర్టు కొంచెం గుర్తు చేయడం జరిగింది. ఇటీవల కాలంలో మనం చూసాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తమకు రిమాండ్ విధించే విషయంలో సుప్రీంకోర్టు మార్గదర్శకాలను పట్టించుకోవడం లేదు, పాటించడం లేదని చెప్పేసి అనేక సందర్భాల్లో ఏపీ హైకోర్టుకు ఫిర్యాదు చేశారు. అంతేకాదు, అందుకు సంబంధించిన ఉంటే ఆధారాలను కూడా రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సమర్పించడం కూడా జరిగింది. ఏదో ఒక దశలో అక్రమ అరెస్టుల పరంపర ఏదైతే ఉందో ఆ అరెస్టులకు అడ్డుకట్ట పడాల్సిన అవసరం కూడా ఉంది. ఏపీ హైకోర్టు తాజాగా చూపినటువంటి చొరవ, అదేవిధంగా మాట ఇచ్చినటువంటి తీర్పు రాష్ట్ర వ్యాప్తంగా ప్రశంసలు అయితే అందుకుంటుంది. ఇకనైనా సరే అక్రమ అరెస్టులు ఆగిపోతాయన్న ఆశాభావం వ్యక్తం చేయాలి. లేదు ఇలానే వెళ్తాము అంటే చూడాలి ముందు ముందు పరిస్థితి ఏ విధంగా ఉంటుందో. సో ఈ దెబ్బతో వాళ్ళ రెడ్ బుక్ రాజ్యాంగానికి రోజులు కూడా దగ్గర పడ్డాయనేసి కూడా అనుకోవచ్చేమో, మరి చూద్దాం.